ఓబద్యా గ్రంథం ఒకటో అధ్యాయం పదకొండవ వచనం. నీవు పగవాడవై నిలిచిన దినమందు పరదేశులు వారి ఆస్తిని పట్టుకొని పోయిన దినమందు అన్యులు వారి గుమ్మములలోనికి చొరబడి యెరూషలేము మీద చీట్లు వేసిన దినమందు నీవును వారితో కలుసుకుంటివి కదా. స్తోత్రం దేవ సర్వోన్నతుల సర్వాధికారి, ఈ సమయంలో నీ యొక్క వాక్యం ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి మమ్మల్ని అందరిని బలపరచమని యేసు నామములో ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించాలి, ఇక్కడ జయించినటువంటి సైనికులు చీట్లు వేసుకున్నప్పుడు యోవేలు మూడో అధ్యాయం రెండు మూడు వచనాలు మీరు చదవచ్చు, నహూం మూడు పది చదవచ్చు అనమాట. ఇక్కడ జయించినటువంటి శిష్యులు సైనికులు ఎప్పుడైతే చీట్లు వేసుకుంటారో ఆ ఒక పాత్రలో గుర్తులు పెట్టినటువంటి గులకరాళ్ళు వేసి అందులో నుంచి ఒకటేమో కింద పడే వరకు దానిని కుదిపేవారు అనమాట. ఎవరి రాయి ముందు పడుతుందో వాడు యెరూషలేములో తనకిష్టమైనటువంటి ప్రాంతాన్ని కోరుకునేటువంటి వాడు. ఇక్కడ పన్నెండు నుంచి పద్నాలుగు వచనాల వరకు కూడా మనం చదివినట్లయితే అక్కడ వారి నాశన దినము గురించి మళ్ళీ మళ్ళీ చెప్పడం, ఎదోము యూదుల పట్ల క్రూరంగా వ్యవహరించినప్పుడు కలిగినటువంటి శ్రమ, విపత్తు నొక్కి చెప్తుందనమాట. ఈ యొక్క కృంగుబాటులో కూడినటువంటి వినాశనం ప్రభు దినానికి మార్గం సిద్ధపరచడం విచిత్రం అనమాట. ఆ రోజు దేవుడు ఎదోమును తగినటువంటి విధంగా శిక్షిస్తాడు. ఆ గమనించాలి నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా. ఇక్కడ పదిహేనవ వచనంలో మనం చూసినట్లయితే యెహోవా దినము అన్యజనులందరి మీదకి వచ్చుచున్నది, అప్పుడు నీవు చేసినట్టే నీకును చేయబడును. పదహారవ వచనం, మీరు నా పరిశుద్ధమైనటువంటి కొండ మీద త్రాగినట్లు అన్యజనులందరూ నిత్యము త్రాగుదురు, తాము ఇక ఎన్నటను నుండరని వారైనట్లు వారే మిగలకుండా త్రాగుదురు. పదిహేడవ వచనం, అయితే సీమోను కొండ ప్రతిష్ఠితమగును. ఆ ప్రియులు గమనించాలి. ఇక్కడ పద్దెనిమిదవ వచనం, యాకోబు సంతతి వారు అగ్ని, యోసేపు సంతతి వారు మంట యోగుదురు, ఏశావు సంతతి వారు వారికి కొయ్యకాలుగా ఉందురు. దేవునికి స్తోత్రము కలుగును గాక, హల్లెలూయా. ఇక్కడ పంతొమ్మిది పద్దెనిమిది వచనం ఏశావు సంతతి గురించి చెప్తున్నాడు. యెహోవా దినం వస్తూ ఉన్నది, అతి సమీపంగా ఉంది. యెహోవా దినం అనేటువంటి మాట ప్రవచన సంకేత పదం అన్నమాట. మహాశ్రమలతో ఈ దినం ఆరంభమవుతూ ఉంది. ఇప్పుడు మనం జీవించేది ఆ కృపాయుగం, పరిశుద్ధాత్మ యుగం ఇదనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం అనమాట. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు ప్రభువు యొక్క సంగతులు తీసుకుని మనకు చూపుతూ ఉన్నాడు. విశ్వాసులందరూ కూడా అనగా దేవుని సంఘం ఎత్తబడిన తర్వాత యెహోవా దినం చీకటితో ప్రారంభమవుతుంది. మహాశ్రమల కాలపు తీర్పులు ఆరంభమవుతుంది. ఆ కాలంలో మరి ఇక్కడ నీతి సూర్యుడు ఉదయిస్తాడు, ఆయన రెక్కల క్రింద ఆరోగ్యం ఉంటుంది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వస్తాడు, తన రాజ్యం భూమి మీద స్థాపిస్తాడు. యెహోవా దినం అన్యజనులందరి మీదకి అనగా జాతులన్నిటి మీదకి వస్తుంది.
గమనించాలి ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా. ఇక్కడ ధవళమైనటువంటి మహాసింహాసనాన్ని దాని యందు ఆసీనుడైనటువంటి ఒకరిని చూసి తిని, గొప్పవారేమి కొద్దివారేమి ఆ సింహాసనం ఎదుట నిలబడి చూసి తినని యోహాను గారు ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు మనం చదివినట్లయితే అక్కడ చూస్తూ ఉన్నాం. యెషయా గ్రంథం అరవై మూడు ఆరులో కోపము కలిగి జనములను త్రొక్కివేసి తిని, ఆగ్రహపడి వారిని మత్తిల్ల చేసి తిని, వారి రక్తమును నేలపాలు చేసి తిని అంటూ ఉన్నాడు. యెషయా గ్రంథం అరవై మూడు మూడులో జనములలో ఎవడునూ నాతో కూడా ఉండలేడు, కోపగించుకుని వారిని త్రొక్కివేసి తిని, రౌద్రం చేత వారిని అనగదొక్కి తిని, వారి రక్తము నా వస్త్రముల మీద చిందినది. ద్వితీయోపదేశకాండం ఇరవై ఒకటి ఒకటిలో నీ దేవుడైనటువంటి యెహోవా నీకు ఇచ్చుచున్నటువంటి దేశంలో ఒకడు చంపబడి పొలములో పడియుండుట కనబడినప్పుడు వాని చంపిన వాడెవడో అది తెలియకయుండిన ఎడల నీ పెద్దలను న్యాయ నీ న్యాయాధిపతులను వచ్చి చంపబడినటువంటి వాని చుట్టూనున్నటువంటి పురముల దూరమున అని ఇక్కడ చెప్తుంది. ద్వితీయోపదేశం ఇరవై ఒకటి మూడులో ఏ ఊరు ఆ శవమునకు సమీపంగా ఉండునో ఆ ఊరి పెద్దలు ఏ పనికిని పెట్టబడక కాడి ఏడ్వని పెయ్యను తీసుకుని ఆ లోయలో ఆ పెయ్య మెడను విరగ తీయవలెను. ఏ ఊరు శవమునకు సమీపంగా ఉన్నదని చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి దేవుని శరీరం అనేటువంటి సంఘం ఈ యొక్క భూమి మీద ఉంది, కానీ సంఘ శిరస్సు పరలోకంలో ఉంది. ఇది గమనించాలి ప్రియులారా. క్రైస్తవ ప్రజలు ఈ లోకంలో ఏ జాతికి చెంది ఉన్నారో ఆ జాతినంతా కూడా యేసు ప్రభు కోసమే ప్రభావితం చేయాలి. అది వారి బాధ్యత. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ఆ దేశం యొక్క భవిష్యత్తు ఆ దేశంలో ఉన్న దేవుని బిడ్డలపై ఆధారపడి ఉంటుంది. దేవుని సంఘ ప్రార్థనలో మరి దేవుని బిడ్డలు వాటి కోసం కృషి చేయాలి. ఈ లోకంలో ఎక్కడా కూడా క్రైస్తవ జాతి అంటూ ఉండదు. అన్ని జాతుల్లోనూ దేవుని బిడ్డలు విశ్వాసులు ఉన్నారని చెప్పి గమనించాలి. ఓబద్యా గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేనవ వచనం మనం చూసినట్లయితే యెహోవా దినము అన్యజనులందరి మీదకి వచ్చుచున్నది. అప్పుడు ఇక్కడ చూడాలి, మొదట బబులోను ఎదోము ఎదోమును మరి లోపరుచుకున్నది. అంతకుముందే యెరూషలేము శత్రువుల చేతిలో ధ్వంసమైపోయింది. శత్రువులు ఇక్కడ పెట్రాపట్నంలోనికి మరి గూఢచారులను పంపించారు. తర్వాత మెకాబీలు వచ్చి పడ్డారు. మరి రోమీలేమో క్రీస్తు శకం డెబ్బై సంవత్సరంలో యెరూషలేముని పెట్రాను కూడా మరి నాశనం చేశారు. అంతటితో ఎదోము పూర్తిగా అంతరించిపోయినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. గమనించాలి ప్రియులారా. కాబట్టి ఇక్కడ మీరు తీర్పు తీర్చకడి, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు అని చెప్పి మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఒకటో వచనంలో మనం చదువుకుంటూ ఉన్నాం. గలతీ ఆరు ఏడులో మోసపోకుడు దేవుడు వెక్కిరించబడ్డు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా? మోసపోకుడి అంటున్నాడు. ఇక్కడ ఎదోముకు నాశనం, ఇజ్రాయేలుకు పునరుద్ధరణ, సీయోను కొండ ప్రతిష్ఠితమవుతుంది. నీవు చేసినట్టే నీకును చేయబడును. ధర్మశాస్త్ర కంటికి కన్ను పంటికి పన్ను. అది ధర్మశాస్త్రం అలా చెప్తుందనమాట.
ఇక్కడ మానవుడు తనకిష్టం వచ్చినట్లు బతుకుతున్నాడు, బరి తెగించి తిరుగుతున్నాడు. పాపాన్ని దేవుడు చూచి చూడనట్లు వదిలేడు. అక్రమాన్ని సత్యానికి మరి అక్రమాన్ని సత్యానికి విరుద్ధమైన దాన్ని దేవుడు తొలగిస్తాడు. అదే యెహోవా దినం. దేవుని ప్రతిదండన విధానం గమనించండి. నీవు చేసిందే నీకు చేయబడుతుంది. ఎదోము తన వారిని విడిచిపెట్టింది, ఇప్పుడు తాను ఇప్పుడు విడిచిపెట్టబడుతుంది అనమాట. తన పొరుగు వారిని పాడు చేసింది తానే పాడైపోతాడని మనకు అందరికీ తెలుసు. ఎదోము మీదకి మరి కాదు, యెహోవా దినం అన్యుల మీద కూడా వస్తుంది. ఎదోముతో దేవుడు మరి చెయ్యి కలిపినటువంటి వారందరి మీద కూడా ఆ యొక్క యెహోవా దినం వచ్చి పడుతుంది. ఆ రోజున దేవుడు పాపం చేసిన వారిని, యూదులను అన్యులను చూడకుండా అందరినీ కూడా శిక్షిస్తాడు. అయితే దేవుడు కృపా కనికరము దీర్ఘశాంతం కలిగినటువంటి వాడు. మరి చిట్ట చివరి వరకు కూడా క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. మానవుని యొక్క పశ్చాత్తాపం దేవుని యొక్క శిక్షను రద్దు చేస్తుంది. దేవుని దీర్ఘశాంతానికి హద్దున్నది. దేవుని కనికరాన్ని బట్టే లోకం ఇంకా నాశనం కాకుండా ఉంది. యూదులకైనా అన్యులకైనా ఏసే రక్షకుడు. హల్లెలూయా. ఇక్కడ ఓబద్యా ఒకటి పదహారులో ఏమని చెప్తున్నాడంటే, మీరు నా పరిశుద్ధమైనటువంటి కొండ మీద త్రాగినట్లు అన్యజనులందరూ నిత్యము త్రాగుదురు, తాము ఇక నిన్నడు ఉండని వారైనట్లు వారేమియు మిగలకుండా త్రాగుదురు. యెహోవా చేతిలో ఒక పాత్ర ఉన్నది, అందులోని ద్రాక్షారసము పొంగుచున్నది, అది సంభారముతో నిండి ఉన్నది. ఆ కీర్తన గ్రంథం డెబ్బై ఐదో అధ్యాయం ఎనిమిదవ వచనం. మీరు నా పరిశుద్ధమైనటువంటి కొండ మీద త్రాగినట్లు అన్యజనులందరూ నిత్యము త్రాగుదురు, తాము ఇక ఎన్నడూ కూడా ఉండని వారైనట్లు వారేమియు మిగిలకుండా త్రాగుదురు. ఆ, గమనించాలి ప్రియులారా. అయితే ఇక్కడ సీయోను కొండ ప్రతిష్ఠితమగును, తప్పించుకున్నటువంటి వారు దాని మీద నివసింతురు. యెహో యాకోబు సంతతి వారు ఆ, తమ ఆ, స్వాస్థ్యములను వాళ్ళు స్వతంత్రించుకుంటారు అని చెప్పి ఇక్కడ మనకి చాలా స్పష్టంగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించడానికి మార్కు పదహారు పదహారు పదిహేను పదహారులో నమ్మి బాప్తిసం ఉన్నవాడు రక్షించబడను, నమ్మనవానికి శిక్ష విధించబడును అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. తన ప్రజలు ఉండాల్సినటువంటి సీయోను కొండ అపవిత్రమైపోయింది. తన పరిశుద్ధులు తిరిగి వస్తారు. సీయోను పరిశుద్ధత పునరుద్ధరించబడుతుంది. దేవుని ప్రజలకు దేవుని ఇంటిలో ఆనందం, వారి హక్కులు పునరుద్ధరించబడుతూ ఉంటుంటాయి. గమనించాలి ప్రియులారా.
ఇక్కడ కీర్తనలు డెబ్బై ఏడు పదిహేనులో నీ బాహుబలం వలన యాకోబు ఏసావుల సంతతి వారకు నీ ప్రజలను నీవు విమోచించి ఉన్నావు. మరియు యాకోబు సంతతి వారు అగ్నియు యోసేపు సంతతి వారు మంటయు అగుదురు. ఏశావు సంతతి వారికి కొయ్యకాలుగా ఉందురు. ఒకటి పద్దెనిమిదిలో మనం చూస్తూ ఉన్నాం. ఏశావు సంతతి వారిలో ఎవడను తప్పించుకొనకుండా యోసేపు సంతతి వారు వారిలో నుండి వారిని కాల్చుదురు, యెహోవా మాట ఇచ్చి ఉన్నాడు. ఇక్కడ సత్యం పక్షాన నిలిచినటువంటి వారు నిత్యము కూడా చిరస్థాయిగా ఉంటారు. ఈజిప్ట్లో ఉండగా మరి ఇజ్రాయేల్కు ఎంతో నిరాశ, నిస్పృహ, కానీ సత్యం వారి పక్షాన ఉంది కనుక వారు అనా మరి ఆ కనాను దిశగా పయనించగలిగారు. దేవుని సత్యం అనేటువంటి అగ్నిలో ఫరో అతని సైన్యం కొయ్యకాలులాగా దహించుకుపోయారు. ఆసాను ఎదుర్కొన్నటువంటి ఇథియోపియాను ఆ మూక ఆ ఇథియోపియా అనేటువంటి మూక అగ్నిలో కొయ్యకాలుగా అంతరించిపోయారు. ఇక్కడ మోయాబీలు, అమ్మోనీలు, ఎదోమీలు ఏకమైపోయి యెహోషాపాతుని ఎదుర్కొన్నప్పుడు ఆయన పక్షాన సత్యం ఉన్నది కాబట్టి అతనిని ప్రార్థనే జయించింది. శత్రువులు అగ్నిలో కొయ్యకాలైపోయారు. అంతిమ విజయం సత్యానిదే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ యెషయా పదకొండు తొమ్మిదిలో సముద్ర జలములతో నిండి ఉన్నట్లు లోకము యెహోవాను గూర్చిన జ్ఞానంతో నిండి ఉండును. పర ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఏడు నుంచి తొమ్మిది వచనాలు చూసినట్లయితే పరలోకమందు యుద్ధము జరుగును, మిఖాయేలును అతని దూతలను ఆ ఘట సర్పంతో యుద్ధము చేయగా ఆ మహాఘట సర్పం పడద్రోయబడెను. దేవునికి స్తోత్రం. ఇజ్రాయేలు యొక్క వెలుగు అగ్నియును అతని పరిశుద్ధ దేవుడు జ్వాలయుగును. అది అస్సూరు యొక్క బలురక్కసి చెట్లకును గచ్చబొదలకును అంటుకుని ఒక దినమున వాటిని మింగివేయును. దేవునికి స్తోత్రం. యెషయా గ్రంథం పదో అధ్యాయం పదిహేడవ వచనం, ఇజ్రాయేలు యొక్క వెలుగు అగ్నియు అతని పరిశుద్ధ దేవుడు జ్వాలయును అగును అని మనం చూస్తూ వచ్చిన ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు చాలా విషయాలు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అపోస్తులైన పౌలు గారు మరి యేసు శిలువకు శత్రువులు ఉన్నారని చెప్పి వారిని గురించి ఏడ్చాడు. యేసుక్రీస్తు ప్రభువు యొక్క ప్రాయశ్చిత్తార్థ బలిని అంగీకరించినటువంటి వారు ప్రభువు సమాధానాన్ని కాదనట్లే కదా. కాబట్టి ఇక్కడ మనం ఇంకా కూడా శత్రువులమై ఉండగా ప్రభువు మన కోసం చనిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. శిలువ రక్తము ద్వారా మనకు దేవునితో సమాధానము మనకి కలిగింది. తన సమాధానాన్ని అంగీకరించనన్నటువంటి వారి గురించి ప్రభు ఏడ్చాడు. యేసుక్రీస్తు ప్రభు వారు శిలువకు వ్యతిరేకులైనటువంటి వారికి తీర్పు ఉంది. ఇది గమనించాలి. ఏశావు సంతతి కొయ్యి కాలువలే దహించబడుతుంది, భక్తిహీనులు చెత్త వలె దహించబడతారు. మరి చేట ఆయన చేతిలో ఉన్నది. మత్తయి సువార్త పదిహేను పదమూడులో పరలోకమందున నా తండ్రి నాటని ప్రతి మొక్కయు పెల్లగింపబడును. చూసారా, పరలోకమందున నా తండ్రి నాటబడిన ప్రతి మొక్క ప్రతి మొక్క పెల్లగించబడుతుందంట. కాబట్టి ఇక్కడ వెలుగు చీకటిని జయిస్తుంది, నీతి పాపాన్ని ఓడిస్తుంది, స్త్రీ సంతానము సర్ప మరి ఆ మరి ఇదంతా కూడా చితగ్గొడుతుందన్నమాట. అలాగే తన శత్రువులందరినీ కూడా తన పాదముల కింద ఉంచేంత వరకు అక్కడ ఆయన రాజ్యపాలన చేస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. ప్రభులకు ప్రభువు, రాజులకు రాజు అయినటువంటి మరి ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, క్షేమము, పరిశుద్ధత, సర్వసమృద్ధి సీయోనులో ఉంటాయి. యాకోబు సంతతి వారు తమ స్వాస్థ్యములను స్వతంత్రించుకొందురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఓబద్యా ఒకటి పదిహేడు చూసినట్లయితే, అయితే సీయోను కొండ ప్రతిష్ఠితమగును, తప్పించుకున్నటువంటి వారు దాని మీద నివసింతురు. యాకోబు సంతతి వారు తమ స్వాస్థ్యములను స్వతంత్రించుకుందురు. క్రీస్తు యేసునందు ఇక్కడ రోమా ఎనిమిది ఒకటిలో మనం చూసినట్లయితే, ఒకటి రెండు వచనాలు చూసినట్లయితే, క్రీస్తు యేసునందు జీవమునిచ్చే ఆత్మ యొక్క నియమము పాప మరణము నియమం నుండి మనల్ని విడిపించెను. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. మొదటి యోహాను ఐదు నాలుగులో మనం చూస్తూ వచ్చున్నాం. ఓబద్యా ఒకటి పదిహేడులో అయితే సీయోను కొండ ప్రతిష్ఠితమగును, తప్పించుకున్నటువంటి వారు దాని మీద అని చెప్పి మనం అక్కడ చూస్తూ వచ్చి ఉన్నాం. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, దేవుడు ఎంతైనా కూడా నమ్మదగిన వాడు, మన జీవితంలో నమ్మదగినటువంటి కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఈ యొక్క ఓబద్యా గ్రంథం ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూసినట్లయితే, దక్షిణ దిక్కున నివసించే వారు ఏశావు యొక్క పర్వతమును స్వతంత్రించుకుందురు, మైదానమందుండు వారు ఫిలిష్తీయుల దేశమును స్వతంత్రించుకుందురు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ మనం ఇరవై ఒకటో వచనం మనం చూసినట్లయితే, మరియు ఏశావు యొక్క కొండకు తీర్పు తీర్చుటకై సీయోను కొండ మీద రక్షకులు పుట్టుదురు. రక్షకులు, అప్పుడు రాజ్యము యెహోవాదగును. ఈ దక్షిణాన ఉన్నటువంటి వారు యూదా బెన్యామీను గోత్రాలు. వారు ఇజ్రాయేలు భూమి అంతటిని కూడా స్వాధీనపరుచుకుంటారు. దక్షిణాది రాజ్యమై మరి రాజ్యం మైదానం ఆ పర్వత సీమ అనమాట. ఇది మూడు విభాగాలు, పన్నెండు గోత్రాలు వచ్చి ఎదోమును పూర్తిగా ఆక్రమించుకుంటాయి. రక్షకులు అంటే న్యాయాధిపతులు అని అర్థం అనమాట. గమనించాలి. చివరికి రాజ్యమంతా కూడా యెహోవాదే, దేవా నీ రాజ్యము వచ్చునుగాక అని మనం ప్రార్థన చేస్తామంటే ఇదే అనమాట. రక్షకులు అంటే న్యాయాధిపతులు. ఇది ఇక్కడ జెకర్యా పద్నాలుగు తొమ్మిదిలో యెహోవా సర్వలోకమునకు రాజయ్యుండును, ఆ దినమున యెహోవా ఒక్కడే అనియు ఆయనకు పేరు ఒక్కడే అనియు తెలియబడును. ఇక్కడ ఏశావు తన సోదరులకు చేసినటువంటి కీడు అంతా ఇంత కాదు ప్రియులారా. నీ సహోదరుని శ్రమానుభవ దినమున చేసి చూసి నీవు ఆనందమొందతగదు. యూదా వారి నాశన దినమున వారి స్థితిని చూసి నీవు సంతోషింపతగదు. ఓబద్యా ఒకటి పన్నెండులో మనం చూస్తూ వచ్చున్నాం.
ఇక్కడ దక్షిణాన ఉన్నటువంటి వారు యూదా బెన్యామీను గోత్రాలు, వారు ఇజ్రాయేల్ భూమి అంతటిని కూడా స్వాధీనపరుచుకుంటారు. దక్షిణ రాజ్యం మైదానం, పర్వతసీమ, ఇది మూడు భాగాలు పన్నెండు గోత్రాలు వచ్చే దేవుని పూర్తిగా ఆక్రమించుకుంటాయని మనం చూసాం. ఆది కాండం ఇరవై ఆరు ఇరవై రెండులో చూసినట్లయితే అతడు మరి ఒక బావి త్రవ్వించెను, దాని పేరు రెహబోతు. ఇప్పుడు యెహోవా మనకు ఏ ఎడమ కలుగజేసి ఉన్నాడు అంటే దూరం, కాబట్టి ఈ దేశమందు అభివృద్ధి పొందుతాము అని చెప్పి వాళ్ళు అంటూ ఉన్నారు. అక్కడ ఇక్కడ సీదోనులో ఉన్నటువంటి సారేపతులో బందీలుగా ఉన్నటువంటి వారిని విడిపించారు. చెరలో ఉన్నటువంటి వారికి విడుదల, యుద్ధం తరువాత శాంతి, ఇరుకు నుండి విశాలత, యోర్దాను ఇరువైపులా ఉన్నటువంటి భూభాగం మీద విజయం అన్నమాట. విభేదాలు తొలగిపోయాయి. అన్ని గోత్రాల మధ్య మరి సమైక్యత కలిగి ఎంతో ఆనందించారు. ఓబద్యా ఈ యొక్క విశేషాలన్నీ ప్రవచించాడు. స్వాతంత్ర్యం, శాంతి, అభ్యుదయం, యుద్ధం లేదు, పోరాటం లేదు, విశాల భూభాగాన్ని ఇప్పుడు మనం అనుభవించగలం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలాగే మరి దేశ ప్రేమ, ఆసక్తి, దేవుని పట్ల కృతజ్ఞత గలవాడై ఓబద్యా ఈ యొక్క ప్రవచనాలు పలికాడు. ఈ వాక్య భాగంలో ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి సందేశం ఎంతో ప్రయోజనాత్మకమైనటువంటి, దేవుడు మనకు అనుగ్రహించినటువంటి స్వేచ్ఛ, స్వాతంత్రం ఎంతో అమూల్యమైనటువంటిది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఇక్కడ చెరను చెరగా పట్టినటువంటి వాడు యేసుక్రీస్తు, బంధకాల్లో ఉన్నటువంటి వారికి విడుదల ప్రసాదించగలిగినటువంటి వాడు యేసుక్రీస్తు. దేవుని వాక్యం స్వాతంత్రం ఇచ్చేటువంటి ఆత్మనియమం. పేతురును చెరసాల నుంచి దేవుడు విడిపించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పక్షి తప్పించుకున్నట్లు మన ప్రాణము వేటకాండ ఊరు నుంచి తప్పించుకుని ఉన్నది. ఉరి తెంపబడిను, మనం తప్పించుకుని ఉన్నాము. కీర్తన నూట ఇరవై నాలుగు ఏడులో మనం అక్కడ చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు రక్తము వలనైనటువంటి నిత్య నిబంధన మనకెంతో ఆశీర్వాదకరమైనటువంటిది. రహేబోతు అనగా స్వేచ్ఛ. రెహబోతు అంటే ఏంటంటే స్వేచ్ఛ, విశాలమైనటువంటి భూమిని స్వతంత్రించుకునేటువంటి హక్కు మరి సువార్తలో మరి రెహబోతు అనే నినాదం నిక్షిప్తమైనది. యేసుక్రీస్తు విమోచన రెహబోతు. కాబట్టి ఈ యొక్క మాటను మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ఈ యొక్క సమయంలో మనం ఈ రెహబోతు అంటే స్వేచ్ఛ, రెహబోతు అంటే స్వేచ్ఛ, ఇది రాసుకోండి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
కొంచెం మనం ముందుకు వెళ్ళినట్లయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మనకి మరి నిబంధన కృపలన్నిటిపైన లిఖించబడినటువంటిది రెహబోతు. కల్వరి రక్తంతో రాయబడినటువంటి అక్షరాలు రెహబోతు. అనగా మనకు విశాల దేశం స్వాచ్ఛంగా లభించింది. యోబు ముప్పై ఆరు పదహారులో అంతేకాక బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును. గమనించాలి, బాధలో నుంచి ఆయన నిన్ను తప్పించును. ఇక్కడ యోర్దానుకు ఇరువైపులా ఉన్నటువంటి భూమి మనదే. అనగా ఈ లోకంలో పరలోకంలో విజయం మనదే. లోకం, జీవితం, మరణం, ప్రస్తుతమందున్నటువంటివి, రాబోయే అన్నిటిపైన అత్యధిక విజయం దేవుడు తన బిడ్డలకు వాగ్దానం చేశాడు. ఈ లోకం మట్టుకే మన యొక్క విశ్వాసం పరిమితం కాదు, పరలోక మహదైశ్వర్యానికి మనం వారసులం. కాబట్టి మీరు ఎఫెసీ నాలుగోటి ప్రకారం సమాధానమైన బంధం చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుట శ్రద్ధ కలిగిన వారై ఉండాలి అని చెప్పి ఎఫెసీ నాలుగు ఏడులో చెప్తున్నాడు. యోహాను సువార్త పదిహేడు పదకొండులో పరిశుద్ధమైనటువంటి తండ్రి మనం ఏకమై ఉన్నలాగిన వారును ఏకమైనట్లు అంటున్నాడు. ఇక్కడ పరిశుద్ధాత్మ ప్రేతాత్మ, విశ్వాసులందరినీ ఐక్యపరిచేటువంటి ఆత్మ. అనైక్యత పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తుంది. ఆదిమ సంఘంలాగా నేడు కూడా దేవుని సంఘం ఐక్యత కలిగించడం, మరి ఐక్యత కలిగి ఉండటం ఎంత మేలు. యోహాను సువార్త పదిహేడు ఇరవై మూడులో మనం చూస్తూ వచ్చిన, నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించదు నీవు లోకం తెలిసినట్లు నాకు అనుగ్రహించినటువంటి మహిమను వారికి ఇచ్చేది అంటున్నాడు. ఇక్కడ దక్షిణ దేశమైనటువంటి యూదా విస్తరించి ఏశావు కొండను స్వాధీనపరుచుకున్నది. పడమటి ప్రాంతం వారు ఫిలిస్తీ మరి ఆ తీరాలను జయించాలి. ఉత్తరాన ఎఫ్రాయిము, సమరయ పునరుద్ధరించబడతాయి. యోర్దానుకు తూర్పు దిశగా బెన్యామీను గిలియాదును కలుపుకుంటుంది. సారెపతు లెబనాన్లో ఉత్తరాన తూరుకు మరి సీదోనుకు మధ్యన ఉంది. ఈ దక్షిణ రాజ్యాలను నెబేగు అంటారనమాట. అది సీనాయి ద్వీపకల్పం. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు వాగ్దానం చేసినటువంటి భూమి అంతా కూడా ఇజ్రాయేలు స్వతంత్రించుకుంటారు. దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం చేసిన భూమి అంతా కూడా మూడు లక్షల చదరపు మైళ్ళు విస్తీర్ణం. ఇజ్రాయేలీలు ఎంత పోరాడినా కూడా ముప్పై వేల చదరపు మైళ్ళు భూభాగం కంటే ఎక్కువ స్వాధీనం చేసుకోలేకపోయారు. ఏశావు కొండకు తూర్పు తీరానికి మరి తీర్పు తీర్చడానికి సీయోను కొండ మీద రక్షకులు పుడతారు. రక్షకులు అంటే విమోచకులు, న్యాయాధిపతులు. ఓబద్యా ఒకటి ఇరవై ఒకటిలో మరియు ఏశావు యొక్క కొండకు తీర్పు తీర్చుటకై సీయోను కొండ మీద రక్షకులు పుట్టుదురు, అప్పుడు రాజ్యము యెహోవా దగును. దేవునికి స్తోత్రం కలుగును గాక.
వింటున్నారా? అప్పుడు రాజ్యము యెహోవాది అగును అంట. యెహెజ్కేలు ఇరవై ఒకటి ఇరవై ఏడులో చూసినట్టయితే, నేను దాన్ని పడద్రోయుదును పడద్రోయుదును పడద్రోయుదును, దాని స్వాచ్ఛకర్త వచ్చే వరకు అది నిలవదు, అప్పుడు నేను దానిని అతనికి ఇచ్చేదను. మనుషులలో ఎట్టి గనుడైనా కానీ దేవునికి ఎదురు తిరిగినటువంటి మనుజాలడు. అంతిమ విజయం దేవునిదే, రాజ్యము యెహోవాదే. మానవుడు ఎంత మిడిసిపడ్డా దేవుని ఎదుట కుప్పకూలిపోవలసిందే. నేను భూమి మీద నుండి పైకెత్తబడిన యెడల అందరినీ నా యొద్దకు ఆకర్షించుకుందునని యోహాను పన్నెండు ముప్పై రెండులో దేవుడు చెప్తూ ఉన్నాడు. ఇక్కడ గర్వం, దురహంకారం, తిరుగుబాటు, అవిశ్వాసం, సంఘర్షణ దిశగా వెళ్తున్నావా నీవు? అది అధోగతిని, అధోపతనానికి గురి చేస్తుంది. నీవు దేవుని పోలికగా నవీన స్వభావంతో నూతనపరచబడినటువంటి నూతన సృష్టిగా చేయబడ్డావు. నీవు మహోజ్వలమైనటువంటి నీకు భవిష్యత్తు ఉన్నది, మహోజ్వలమైన భవిష్యత్తు ఉంది. నీ బలహీనతలను, దురభిమానాన్ని ఒప్పుకొని పశ్చాత్తాప పడినప్పుడు మాత్రమే ప్రభువు నిన్ను క్షమించి పునరుద్ధరిస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ప్రకటన పదకొండు పదిహేనులో ఈ లోకరాజ్యం మన ప్రభు రాజ్యమును, ఆయన రాజ్యమును ఆయన ఆయన యుగ యుగములకు ఏలును అనేను. ప్రకటన పదకొండు పదిహేనులో. ఇక్కడ అన్ని రాజ్యములు తాత్కాలికమే, అనంతమైనటువంటి యేసు రాజ్యం, మహిమ రాజ్యం, ఆయనకే పరిపాలించే హక్కు ఉంది. యేసు రక్తంతో కడగబడి నీతిమంతులం అనిపించుకుని ఆయన ఆత్మచేత ప్రతిష్ఠించబడి ఆయన రాజ్యం కోసం సిద్ధపడాలి మనమంతాను. అటువంటి కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్.